Hi friends, welcome to our channel. ఈరోజు నేను బెండకాయల చట్నీ చేయబోతున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, పచ్చిమిర్చి, బెండకాయలు, చింతకాయలండి. ఫస్ట్ పల్లీలు వేయించి పెట్టుకోవాలండి. చూడండి, నేను పల్లీలు వేయిస్తున్నాను. ఇవి వేయించిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, పల్లీలు వేగాయి. ఇప్పుడు తర్వాత పక్కన తీసుకొని పెట్టుకుందామండి. పక్కన తీసి పెడదాము. ఇప్పుడు పచ్చిమిర్చి, బెండకాయలు వేసి ఉడికిద్దామండి. ఒక గ్లాస్ వాటర్ పోయాలి. ఇప్పుడు ఉడికిద్దామండి వీటిని. ఇప్పుడు కొద్దిసేపు ఉడకడానికి మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలండి. 10 మినిట్స్ అయ్యింది కదండి. ఇప్పుడు చూద్దాము. చూడండి, బెండకాయలు, పచ్చిమిర్చి ఉడికిపోయాయండి. తర్వాత చింతకాయలు వేసుకుందాము. ఇప్పుడు తొందరగా ఉడికిపోతాయి చింతకాయలు కాబట్టి ఒక 5 మినిట్స్ చాలండి. మూత పెట్టేసుకుందాము, తొందరగా ఉడికిపోతాయి.
2, 1, go.
చూడండి, ఉడికినాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 మినిట్స్ చల్లారనివ్వండి. మొత్తము చింతకాయలు కూడా ఉడికిపోయాయి కాబట్టి ఒక 5 మినిట్స్ చల్లారనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేసి పెట్టాను. చింతకాయ పులుపు, ఇది బెండకాయలు ఉడికించి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి ఉడికించి పెట్టుకున్నాను, పల్లీలు వేయించి పెట్టుకున్నాయండి, పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీలో వేద్దామండి. ముందుగా పల్లీలు మిక్సీకి పట్టుకుందామండి. ఇప్పుడు పల్లీల పొడి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, ఉడికించిన పచ్చిమిర్చి. తర్వాత బెండకాయలు వేసుకోవాలి. తర్వాత కొద్ది జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి, 1 స్పూను.
2, 1, go.
ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకుంటున్నానండి.
1, go.
తర్వాత పల్లీల పొడి వేసుకుంటున్నాను. అలాగే మన పులుపు కూడా వేసుకుంటున్నానండి, చింతకాయ పులుపు ఉడికించింది. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సీకి పడితే రెడీ అవుతుందండి. ఇప్పుడు మన బెండకాయ చట్నీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత జలుబు వస్తుంది, చాలా బాగుంటుందండి.
చూడండి, చాలా చాలా బాగా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అందరూ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.